ఏం చెప్పాలి ఏం చెప్పాలి, మాటలు లేవు, మాటలు ఉండవు ఇటువంటి పాటలకి. ఓకే, సో ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. chandhamaama raave జాబిల్లి రావే. అయితే chandhamaama raave జాబిల్లి రావే అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటి సాహిత్యము, బాణీ కూడా కదా. చిన్నపిల్లలకి అన్నం తినిపించేప్పుడు పాడతారు. చాలా ప్రముఖ ప్రఖ్యాతమైనటువంటి ఈ సాహిత్యం ఇది. అయితే అన్నమాచార్య గారు రచించింది అని చెప్పి నేను ఎక్కడో చదివాను. అది నిజమా కాదో తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? సరే, ఈ సినిమా కోసం, సిరివెన్నెల సినిమా కోసం కేవి మహాదేవన్ గారు, మామ కేవి మహాదేవన్ గారు ఈ సాహిత్యాన్ని మరొక బాణీలో అద్భుతంగా ట్యూన్ చేసి మనకి ఈ సినిమా పాట రూపంలో ఇచ్చారు. అయితే మరి ఒరిజినల్గా అసలు అన్నమాచార్య గారు ఇచ్చినటువంటి సాహిత్యం, ఆ పాట, దాని గురించి మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి దయచేసి, సరేనా? అయితే ఈ సినిమా నుంచి వేరే పాటలు నేను చేసి ఉన్నాను కాబట్టి సినిమా గురించి విశేషాలు చెప్పుకోనక్కర్లేదు. అందరికీ నమస్కారము. Sreekanth C H ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది సిరివెన్నెల సినిమాలోది, కేవి మహాదేవన్ గారు సంగీతం, ఎస్పీబి గారు, సుశీలమ్మ, బి వసంత, ఆవిడ కూడా చాలా ప్రఖ్యాత గాయని. ఆవిడ మలయాళంలో ఎక్కువ పాటలు పాడారు తెలుగు కన్నా కూడా. తెలుగులో ఎక్కువ ఆదరణ లభించలేదని చెప్పి ఆవిడ ఎన్నోసార్లు బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. మీలో చాలామంది చూసే ఉంటారు. సో బి వసంత గారు అనే గాయని కూడా సుశీలమ్మ గారితో, బాలు గారితో కలిసి పాడడం జరిగింది ఈ గీతం. ఇది నాలుగు శృతిలో ఉన్నది, F. sumanaysa ranjani మెట్లు, అలాగే suddhadhanyaasi, ఒకటే స్వరం తేడా కదా ఆ రెండు రాగాలకి మా. సో రెండు కనబడతాయి. సిక్స్ ఎయిట్ అంటారు, తక్కిట్ట తక్కిట్ట తక్కిట్ట, తిస్ర జాతికి చెందినటువంటి నడక. సో ఈ అద్భుతమైన పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఇది వస్తుంది, ఇది మన Vibraphone. మామ కేవి మహాదేవన్ గారి గురించి చెప్పుకున్న ప్రతిసారి నేను చెప్తున్నాను అండి.
ఎన్నోసార్లు ఆయన చెప్పారని బాలుగారు నాకు చెప్తుండేవారు. ఎన్నో వాయిద్యాలు కలిపి వాయిస్తే వచ్చేటువంటి ఒక ఎఫెక్ట్ ఒక్క Vibraphone నోటుతో వస్తుంది అని చెప్పడం చాలాసార్లు మీతో నేను పంచుకున్నాను. ఈ పాట కూడా మామ ఆ వైబ్రోఫోన్తోనే మొదలుపెట్టారు. ఈ F sharp sorry F sharp అంటున్నాను, జీ షార్ప్ మేజర్ కార్డుతో మొదలవుతుంది పాట. అట్లా వచ్చి అక్కడి నుంచి మనకి <laughs> ఆయన ఏమనాలి, పండిత్ హరిప్రసాద్ చౌరాసిగా మనందరికీ తెలుసు. ఆయన ఇంకా వేణుగాన విద్వాంసుల్లో I think ఇండియాలోనే కాదు ప్రపంచంలో టాప్ స్లాట్లో ఎంచదగ్గ మహా గొప్ప విద్వాంసులైన ఆయన ప్లే చేశారు ఈ సినిమాకి. అంటే హిందీలో ఆయన చాలా సినిమాలకు వాయించారు. ఆయన సొంతంగా సంగీత దర్శకుడు కూడా శివ్ కుమార్ శర్మ అని ఆయనతో కలిపి శివ్ హరి వాళ్ళిద్దరు కలిసి సినిమాల్లో, హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో సంగీతం చేశారు, వాళ్ళు వాయించారు కూడా. I think తెలుగులో నేను అనుకోవడం ఎనభై ఐదులో వచ్చినటువంటి ఈ సినిమా ఎనభై ఆరులోనూ సిరివెన్నెల ద్వారా ఎక్కువ పాటలకి ఆయన వేణుగానాన్ని అందించడం తొలిసారిగా తెలుగు సినిమాకి అయితే ఇదే. సో ఆయన వేణుగానం మొదలవుతుంది. ఇదంతా కూడా యాడ్లిబ్ అనమాట. సాహసమే చేస్తున్నాను. చాలాసార్లు మీరు చాలామంది అడిగారు సిరివెన్నెల పాటలు చేయండి అని, కానీ నాకు ఒక రకమైన గౌరవం, భయం ఆయన వాయిద్యం అంటే, ఎందుకంటే నేను ఫ్లూటిస్ట్నే కదా. బట్ ఇంతమంది అడగడం వల్ల అధిక ప్రాధాన్యతలో వచ్చింది ఇది. ఆల్మోస్ట్ పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. అందువల్ల మరి ఇంతకాలానికి ఇంకా మీ అందరినీ వెయిటింగ్లో పెట్టలేక కొంచెం సాహసం చేసి ఈ పాట చేస్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించాలి, ఎందుకంటే మహా విద్వాంసులు ఆయన. ఆయన వాయించిన దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ నేను మీకు చెప్పగలిగినా కూడా గ్రేటే. ఓకేనా? సో ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, నీ ముందు మామ ఏం చేశారంటే చాలాసేపు వరకు ఈ జీ షార్ప్ అంటే ఐదున్నర శృతిలో ఉందా పాట అనిపించేలాగా కొంతసేపు తీసుకెళ్తారు. బట్ ఎప్పుడైతే తరఫ్ ఇస్తారో సుమనేశ్వరంజన్లో అక్కడి నుంచి మనకి ఇది సాగా ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఓకేనా? ముందు మాత్రం ఇదే సాలా అనిపిస్తుంది, బట్ నేను ఇది సాగా చేసుకునే స్వరాలన్నీ చెప్తున్నాను, సరేనా? నీ స సరి స ని స గ స గ. ఆ గా నుంచి మళ్ళీ స్లోగా సాకి దింపుతారు. తర్వాత వెంటనే గిటార్ వినపడుతుంది మనకి. గ ప ని ప గ ప ని ని స అనగానే మళ్ళీ flute స మ ప ని స ప మ.
సారీ ఆ పా కూడా మళ్ళీ మాకి చాలా స్లోగా దింపుతారు. తర్వాత మబ మబ ని స ని ప మ. ఆ రెండోది ఏంటంటే నీ నుంచి చాలా స్వల్పంగా ఆ సాని టచ్ చేయాలి, చాలా స్వల్పంగా టచ్ చేయాలి. తర్వాత మళ్ళీ మబ మబ. ఇక్కడ ఏమైందంటే ఫాస్ట్గా పైకి వెళ్ళిపోవడం వల్ల జస్ట్ ఆ దా వన్ కొంచెం టచ్ అయింది ఆయనకి. సో సో మప మప అయిన తర్వాత ఆ దా మనం కన్సిడర్ చేయక్కర్లేదు, బట్ వినబడుతుంది, చాలా స్పష్టంగా వినబడుతుంది ఆ దా వన్. మబ మబ ని స గ స గ స ని ప మ. మళ్ళీ పా నుంచి మా స్లైడ్, ప్రతిసారి కూడా పా నుంచి మా స్లైడ్ చేశారనమాట. ఓకేనా? తర్వాత మబ మబ గ అలా పా నుంచి గాకి స్లైడ్ చేసి వదిలేశారు. మళ్ళీ మనకి రెండే రెండు స్వరాలు వినపడతాయి గిటార్ మీద, మా ప. తర్వాత మళ్ళీ flute స ప మ ప మ గ మ ప ని స గ స గ స ని ప ని స గ మ గ మ గ స ని స గ మ ప మ ప మ గ మ ప మ గ స. ఆహా, చూడండి చాలా పెద్దది బిట్. దీని తర్వాత మనకి sumanaysa ranjani tharaf ఇచ్చారు. మాటు ఇక్కడ దాకా మావన్ వచ్చింది, ఇక్కడ ఫస్ట్ టైం మనకి మాటు చూపించారు. ఆ తరఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ flute కొనసాగుతుంది, అది కూడా మళ్ళీ పైనుంచే. దీని స్వరాలు చెప్తా. ప మ గ స ని స మ గ స ని ప ని స గ రి స ని ప మ గ మ ప ని స ని ప మ గ స గ గ ప మ ప మ ప మ గ. ఓకే, రీ ఎందుకన్నా అంటే చాలా స్లైట్గా టచ్ అవుతుంది అది కూడా.
అర్థమైందా? జస్ట్ చాలా స్లైట్గా టచ్ చేయాలి. ఓకే, ఇక్కడ నుంచి బి వసంత గారు వాయిస్ స్టార్ట్ అవుతుంది. అంటే చిన్న ఆలాపన పాడతారు ఆవిడ కూడా. ఎలా అంటే
గ బ మ బ మ గ మ బ మ బ మ ప మ బ మ గ స మ గ మ గ స ని గ స గ స ని ప ప ని స గ మ ప ప ప మ గ స గ.
ఇక్కడ కూడా ఇంకా చూసారా, ఆ గా మీద ల్యాండ్ చేయడం వల్ల జీ షార్ప్లోనే ఉన్నామేమో అనిపిస్తుంది ఇంకా ప్రస్తుతానికి కూడా. సో ఆవిడ పాడింది చూపిస్తాను. సారీ, దీని తర్వాత దీని వెనకాల జనరల్గా ఫ్లూట్ సారీ జనరల్గా స్ట్రింగ్స్ ఆబ్లిగేటో నోట్స్ ఉంటాయి, బట్ ఇక్కడ ఫ్లూట్తో ఆబ్లిగేటో ఇచ్చారు ఆ వెనకాల. ఇదంతా కూడా యాడ్లిబ్బే, యాడ్లిబ్లో వెనకాల ఆబ్లిగేటో నోట్స్ అనుకోండి. నీ స నీ స ప
స ని గ స మ గ మ మ ప గ మ స గ ని స గ మ గ స ని
ప మ ప గ ప మ గ స ని స. ఇది మళ్ళీ ఇక్కడ కూడా పా నుంచి మా స్లైడ్ వెంటనే మనకి మళ్ళీ గిటార్ చాలా స్వచ్ఛంగా ఎఫ్ మైనర్. ఇప్పుడు చాలా స్పష్టంగా మనకి ఎఫ్ మైనర్ అంటే నాలుగు శృతిలోకి తీసుకొస్తారు కార్డు తోటి. కార్డుతో పాటుగా మళ్ళీ Vibraphone. మామ అన్న తర్వాత మరి Vibraphone వినపడకుండా ఉంటుందా? వినపడి తీరాలి. ఇక్కడి నుంచి మనకి పల్లవి.
ప ని స గ స ని ప ప ని గ స స
తర్వాత
స గ స స గ గ ప మ గ మ గ స గ స ని స ని ప ని ప
మా టూ ఇచ్చింది ఇక్కడ. రెండోసారి పాడినప్పుడు ఏంటంటే
ప ని గ ని స
అన్నారు. గమనించాలి మీరు, చాలా చక్కని సంగతి అది. ఇక్కడి నుంచి సుశీలమ్మ గారు కూడా జాయిన్ అవుతారు వసంత గారికి.
రెండో సంగీతం కొంచెం మొదలుపెట్టి ఆపేస్తున్నాను ఇవాళ, ఎంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. Flute
ప మగ మగ మ ప ని ప ని ప ని స ని స గ స ని ప మ గ మ ప.
మా వన్ మా టూ రెండు ఉంటాయి. ఈ పా నుంచి మళ్ళీ మా టూ స్లైడ్, గా మీద గమకం, మళ్ళీ మా టు పా. ఓకే, సో యా అయితే వాయించే సమయం ఉందా లేదా ట్రై చేస్తాను. బట్ ముందుగా జస్ట్ ఒక రెండే రెండు నిమిషాలు ఇప్పుడు అనుకున్న విషయాలు కదా ఆనవాయితీగా అవి చెప్పేసి చివరిలో వాయించే ప్రయత్నం చేస్తాను. Just two minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మీరు ఈ ఛానల్ మెంబర్స్ అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే, ప్రయోజనం ఏంటంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసిన కోర్స్ అది. సో బిగినర్స్, ప్రారంభికులు కూడా ఆ వీడియోలన్నీ చూసి చక్కగా కీబోర్డ్ నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి flute కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఆ flute కోర్స్ ఇప్పుడు ప్రస్తుతం అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే గొప్ప గొప్ప సినిమా పాటల్లో గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. అవని వాళ్ళకి ఎప్పుడూ ఒకటే చెప్తున్నాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. అంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సరిగా అవ్వట్లేదు, సమస్యలు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్య అంటున్నారు. మరి ఇంకా మా వాళ్ళు సూచించే ఆఖరి పరిష్కారం ఏంటంటే దీనికి ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా అవ్వకపోతే ఇంక మేమేం చేయలేము, సరేనా? దయచేసి ఏమనుకోవద్దు. ఇక ఇవాళ మొదలుపెట్టిన ఈ మొదటి భాగంలో నేర్పిందంతా ఒకసారి వాయించి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ Vibraphone, ఇప్పుడు flute అన్నమాట. Flute స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ guitar, తర్వాత మళ్ళీ flute, మళ్ళీ guitar, మళ్ళీ flute, తర్వాత tharaf. ఈ tharaf అయిన తర్వాత మళ్ళీ flute పైనుంచి, ఇక్కడి నుంచి వాయిస్, వెనకాల flute obligato notes, వెంటనే మళ్ళీ guitar, అలాగే Vibraphone మీద కూడా కార్డ్. ఇక్కడి నుంచి పాట. అలాగే సెకండ్ బ్యాక్గ్రౌండ్ కొంచెం మొదలైంది కదా, సారీ. ఎస్, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.